జై శ్రీకృష్ణ. నేను శ్రీదేవి శ్రీనివాస్. నేను ఈరోజు మీకు సొరకాయ పప్పు గురించి చెప్తాను. సరళంగా easy ga చేసుకునే విధానం. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పచ్చిమిరపకాయలు అట్లా దంచుతున్నాను, అది కూడా ఎందుకనేది ముందు చెప్తాను అనమాట. సొరకాయ పప్పుకి కావాల్సినవి సొరకాయలు, టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, చింతపండు, పసుపు, కారం. ముందుగా కడిగి పెట్టుకున్న సొరకాయ పప్పులో కొంచెం పసుపు, రెండు చెంచాలు చిన్న స్పూన్తోనే అనమాట చెంచాలు కారం, మరియు కట్ చేసుకుని పెట్టిన ఇవన్నీ కాస్త చింతపండు, మిగిలిన కూరగాయలు ఏవేవి కట్ చేస్తాం మనం టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, టమాటాలు, ఇవన్నీ ఒక సొరకాయ, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం చిటికెడు చింతపండు అనమాట అది. ఇవన్నీ పెట్టేసేసి మూత పెట్టినాక మనం ఏం లేదు, నాలుగు విజిల్స్ కానీ మూడు విజిల్స్ కానీ వచ్చేస్తే కట్టేయచ్చు అనమాట గ్యాసు. ఒకవేళ పప్పు త్వరగా ఉడకదు అనుకున్న వాళ్ళు దాంట్లో ఒక చుక్క నూనె వేసుకోవచ్చు. ఇది బాగానే ఉడుకుతుందని నేనైతే నూనె వేయలేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. కుక్కర్లో రెడీ చేసుకుని పెట్టుకున్నాం అన్ని మూత పెట్టేసి అది స్టవ్ మీద పెట్టేద్దాం. ఇప్పుడు ఒక నాలుగు విజిల్స్ వచ్చిందా ఉంచుదాం. ఈలోపు మా కాకి ఆమ్లెట్ వేసాను, చున్నులపై తొక్కి పెట్టాను, మళ్ళీ ఇంగు కూడా పొడి చేసి పెట్టుకున్నామట. కుక్కర్ రెడీ అయిపోయింది, విజిల్స్ వచ్చినాయి, కట్టేసాను నాలుగు విజిల్స్లో. ఇప్పుడు తగినంత కల్లు ఉప్పు వేసుకొని దాన్ని పప్పు గుత్తుతో కాస్త మెనిపేసి దాన్ని వేసి ఇక పక్కన పెట్టుకున్నాం. మళ్ళీ స్టవ్ మీద అదిగోండి మధ్యలో కనిపిస్తున్నాను, హాయ్ చెప్తున్నాను, చెప్పండి హాయ్. సో ఇప్పుడు ఈ పప్పు తాలింపు పప్పు మని పెట్టాక ఇప్పుడు బాణలు పెట్టుకుని పొయ్యి మీద నూనె కాసుకుని దాంట్లో కాస్త తొక్కి పెట్టిన వెల్లుల్లిపాయ ముందు వేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత ఈ ఎల్జీ ఇంగువ వేసాను, అది కూడా నేను పొడి చేసి పెట్టాను. సో అది కూడా వేసాను లైట్గా. ఈ ఇంగువ ఎందుకు వేస్తామంటే మనం అరుగుదల కోసం వేస్తాం అనమాట పప్పులు, అవి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేకుండా. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకున్నాం. దీని తర్వాత అవి వేగింది అనుకున్నాక కరివేపాకు, ఎండుమిరపకాయ కూడా వేసేసుకుంటాం అనమాట. కరివేపాకు వేసాను, ఇప్పుడు ఎండుమిరపకాయ కూడా వేసాను. ఇవి మొత్తం బాగా వేగింది చూడండి తాలింపు. ఇక వేగింది అనుకున్నాక కుక్కర్లో పప్పు తీసేసి నేను పెట్టాం కదా, అత్త పప్పు వేసేసుకుని ఇంకొంచెం నీళ్ళు పోసి ఆ కుక్కర్లో చుట్టూ ఉన్న పప్పును కూడా కడిగేసేసి ఆ నీళ్ళు కూడా ఈ పప్పులో పోసేసుకుందాం. ఇప్పుడు పోసుకున్నాం కదా, ఈ పోసాం కాబట్టి కాసేపు ఒక ఐదు నిమిషాలు పొయ్యి మీద సిమ్ములో పెట్టి మగ్గనిద్దాం. ఎందుకంటే నీళ్ళు కలిపాం కాబట్టి అది ఉడకాలన్నమాట, అప్పుడు టేస్ట్ వస్తుంది. ఈలోపు కొత్తిమీర కట్ చేస్తాను, అది కూడా కట్టేసే ముందు వేసేసాను, కొత్తిమీరతో గార్నిష్ చేసాను. చూసారు ఎంత easy ga సొరకాయ పప్పు. లైక్ చేయండి, షేర్ చేయండి.